హాయ్, అందరికీ నమస్తే. మనము పూజ చేసే సమయంలో దీపం వెలిగించేటప్పుడు చదవలసిన మంత్రం దీన్ని మంచి సమయాలలో ఏ సమయంలో అయినా కానీ మనం దీపం వెలిగిస్తున్నాము అంటే అలాంటప్పుడు ఈ చిన్న మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. హాయ్, అందరికీ నమస్కారం. మనము పూజ చేసే సమయంలో దీపం వెలిగించేటప్పుడు చదవలసిన చిన్న మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీపారాధన శ్లోకం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఆ మంత్రం ఏదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీపారాధన శ్లోకము దీపస్మృతి. శుభం కరోమి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోమి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోమి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపస్తుతి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపా నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపస్తుతి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపా నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపా నమోస్తుతే. దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప.